A. Sani Taz morally authorized cao aAP. Sani Taz malli lateraloni tarde vale chamado xlly taz maliz четы na gramagda Banda bare little baza marc trao aAPK. His vai os many kia吉oph d desu haaidak डाऊन डाऊन बीजेपी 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 जय श्री राम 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 जय बीजेपी जय बीजेपी जय बीजेपी जय बीजेपी जय दल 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 बीजेपी जय बीजेपी पार्लियामेंट साक्षी अंबेडकर रावमानचंद

అంబేద్కర్ కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం అమిత్ కేంద్ర మంత్రివర్యులు వారి యొక్క స్థాయిని మించి స్థాయికి తగ్గట్టుగా ఉండకుండా ఒక మామూలు ఒక ప్రజానికంగా ఒక వ్యక్తిగా మాట్లాడిన విషయం చాలా చికిసటు భారతదేశానికే ఒక మంచి తెచ్చే విధంగా మాట్లాడం జరిగింది అంబేద్కర్ గురించి భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గురించి అనుచిత్య వ్యాఖ్యలు చేయడం చికిత్సటు వారిని వెంటనే వారి మంత్రి పదవికి రాజీనామా చేసి ధైర్యంగా దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని మేము ఇక్కడి నుంచి కూప్రాన్ అంబేద్కర్ అసోసియేషన్ నుంచి చేస్తున్నాం ఇప్పుడు పార్లమెంట్లో వారు మాట్లాడిన విధానము ప్రతి ఒక్క మనసును కల్పించింది అంబేద్కర్ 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 ప్రతి చెప్తారు అంబేద్కర్ నామసమన చేస్తున్నారు అంబేద్కర్ దేవుడా దేవుని కనుక మీరు వాటిని నామస్మరణ చేస్తే మీరు దేవుని యొక్క పాత్ర అంబేద్కర్ అంటే ఎవరు అన్న విధంగా మాట్లాడడం జరిగింది ఇలా అమిత్ షా గారు మీరు మంత్రి పదవిలో ఉన్నారంటే అంబేద్కర్ లేదు రాజ్యాంగం లేదు రాజ్యాంగం లేదు మీరు మీరు ఒకసారి ఒక చదువుకున్న వ్యక్తిగా మీరు ఆలోచన చేయాలి ఇలాంటి విషయాలు మీరు మాట్లాడడం చాలా దురదృష్టకరం వెంటనే వారిని మంత్రి పదవి నుంచి పత్రం చేసి వారు ప్రజా ప్రజా సమాజానికి వచ్చి బహిరంగ క్షమాపణ చెప్పాలని మేము సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నాం భారతదేశంలో ఉన్నటువంటి బీసీలకు ఎస్సీలకు ఎస్టీలకు మైనారిటీలకు చాలా అవమానకరంగా నిజంగా మనం ఇంకొక డెబ్బై ఐదు ఏళ్ళ పోయినట్టుగా మాట్లాడినటువంటి వ్యాఖ్యలు వెంబడి అమిత్ షా వెనకకి తీసుకోవాలి నిజంగా అంబేద్కర్ గారు చేసినటువంటి కృషి కానీ ఆయన రాసినటువంటి రాజ్యాంగం కానీ ఆయన చేసినటువంటి ఫలాలు ప్రతి ఇంటికి గడప గడపకు అందుతున్నాయి కానీ బీజేపీ వారైతే ఎవరైతే ఉన్నారో అమిత్ షా కానీ బీజేపీ కేంద్ర మంత్రులు ఎవరైతే ఉన్నారో నిజంగా అంబేద్కర్ విగ్రహాలను కానీ అంబేద్కర్ గారి ఆశయాలను కానీ అంబేద్కర్ పేరుంటనే వాళ్ళు ఏదో ఏదో వచ్చినట్టుగా ఫీల్ అవుతున్నారు అటువంటి అటువంటి వ్యాఖ్యలు వెనుక తీసుకొని నిజంగా ఒక బీసీ నాయకునిగా ఎదిగినటువంటి మోడీ గారు ఎవరైతే ఉన్నారో మూడు సార్లు ముఖ్యమంత్రి చేసి మూడోసారి పీఠం ఎక్కినటువంటి ప్రధాని మోడీ గారు ఎవరైతే ఉన్నారో నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ పార్లమెంట్లోనే అమిత్ షాను కేంద్ర మంత్రి పదవి నుంచి తొలగించి వారి నిజ స్వరూపాన్ని బయటపెట్టి పార్లమెంటు సాక్షిగా అమిత్ షా గారిని తప్పైందని ఒప్పుకొని మన దళితులకు కానీ బీసీలకు కానీ అందరికి తప్పైందని చెప్పి అంబేద్కర్ గారి పాదాల దగ్గర ముక్కు రాయాలని ఈ వేదికగా మేము కోరుకుంటున్నాం మరిన్ని న్యూస్ కోసం సోషల్ మీడియా చేసి సపోర్ట్ చేయగలరు ప్లీజ్ శ్రీనివాస్ జర్నలిస్ట్